Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మనకి పిట్టల దొర సినిమా ఐడియా ఉందా? అందులో అలీ క్యారెక్టర్, ఆ పిట్టల దొర క్యారెక్టర్ తోటి అంటే ఊళ్ళో కొన్ని పేర్లతో పిలుస్తుంటారు. రే కేతిగాడు వచ్చాడురా అంటూ ఉంటారు, అలాగే పిట్టల దొర వచ్చాడురా అంటాడు, లేదంటే కథలు చెప్తూ ఉంటారు అనమాట. కొంతమంది ఒక చెక్క తుపాకీ వేసుకొని, ఒక కౌబాయ్ హ్యాట్ ఒకటి పెట్టుకుని, దానికి రెండు కోడీకలు, వేషధారణ కూడా ఒక రకంగా ఉంటుంది. వాళ్ళు ఏం చెప్తూ ఉంటారంటే ఆ కథలు నమ్మశక్యం కాకుండా హెలికాప్టర్లో అమలాపురంలో దిగి అక్కడి నుంచి ఆత్రేయపురం పూతరేకులు తీసుకుని అమెరికాలో వెళ్ళి అక్కడ వైట్ హౌస్ దగ్గర బజ్జీలు అమ్ముకుంటున్నాను నేను అంటే ఈ ఈ రకమైనటువంటి ఒక ఫ్యాంటసైజ్ క్రియేట్ చేసి ఒక ఫన్ని జనరేట్ చేసే విధంగా చెప్తుంటారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా ఆ విధంగానే చెప్తున్నారు అని చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే ఇరాన్ ఇరాక్ యుద్ధాన్ని నేనే ఆపాను, రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని నేనే ఆపాను, తర్వాత ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపాను, థాయిలాండ్ కంబోడియా యుద్ధాన్ని నేనే ఆపాను, ఇలా చెప్పుకుంటూ పోతే యుద్ధాలన్నీ కూడా నేనే ఆపాను, నేనే నేనే నేనే. ఈ ఈ భజన బాగా ఎక్కువైపోయింది, అన్నీ నేనే చేస్తున్నాను, నన్ను నోబెల్ ప్రైజ్ వరించాలి, ప్రపంచ శాంతి కోసం కృషి చేసేది నేనే అని చెప్పుకుంటూ. ఇంకో పక్కన అంటే ఇది ఒక పిచ్చి అనుకుందాం, పోనీ ఇది ఒక రకమైనటువంటి పిచ్చి అనుకుందాం, ఆయనకు ఉన్నటువంటి దానికి ఏదో రోగంతో కూడా బాధపడుతున్నాడు అని చూసాం. అలాగే అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి వచ్చిన తర్వాత ఎవరైతే మద్దతుదారుగా ఉన్నారో, ప్రధాన మద్దతుదారుగా ఉన్నారో ఎలన్ మస్క్, ఆయన కూడా ట్రంప్ని వ్యతిరేకిస్తూ వచ్చాడు. అమెరికా ఫస్ట్, అది అందరూ ఒప్పుకుంటారు. అమెరికాకు మనం ఏం చేయాలి, అమెరికా అధ్యక్షుడిగా ఇప్పుడు భారతదేశ ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ భారతదేశం గురించి ఏం చేయాలని ఆలోచిస్తారు. అలాగే పాకిస్తాన్ ప్రధాని పాకిస్తాన్కి, ఏ దేశ ప్రధాని ఆ దేశానికి ఏం చేయాలి అనేది ప్రథమంగా ఉంటుంది. అలాగే అమెరికా అధ్యక్షుడు కూడా America first, world is next అన్నట్టుగా ఉంటుంది. దాని ప్రకారం ఏ నిర్ణయాలు తీసుకున్నా తప్పులేదు. కానీ దౌత్యపరంగా మిత్రదేశాలు అనేవి ఉంటాయి, ఒకళ్ళకొకళ్ళు సహకారం అందించుకునేవి ఉంటాయి. ఆ సహకరించుకునేటువంటి దేశాలు నడ్డి విరుస్తాను, నాకు నచ్చని పనులన్నీ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఇప్పటివరకు ఏ అమెరికన్ ప్రధాని కూడా ఆ రకమైనటువంటి పని చేయలేదు. బట్ అమెరికా అనేది ప్రధానంగా భారతదేశానికి ఎంత మిత్రదేశం అయినప్పటికీ కూడా శత్రుదేశమైనటువంటి పాకిస్తాన్ని, అందులో ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని పెంచి పోషించింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. వాళ్ళకి ఆ ఆయుధాలు, అత్యాధునిక ఆయుధాలు కానీ ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే డెఫినెట్గా అమెరికా నుంచే అని చాలామంది చెప్తారు. అమెరికా సాయం చేసింది కూడా పాకిస్తాన్కి. సో ఆ పాయింట్ ఒకటి. ఇక ఇప్పుడు చూసుకుంటే నిన్న బాంబు పేల్చాడు. ఒకసారి వీడియో చూడండి.
Uh, mentioned today that India, in addition to its twenty-five percent tariff rate, would pay an additional penalty because of its support of Russia. What is that additional penalty, and are other countries facing the same threat?
Well, we're negotiating right now, and it's also BRICS. You know, they have BRICS, which is a, basically a group of countries that are anti the United States, and India is a member of that, if you can believe it. It's an attack on the dollar, and we're not gonna let anybody attack the dollar. So it's partially BRICS, and it's partially, uh, it's partially the trade, this trade situation. It's the deficit. We had a tremendous deficit.
So, uh, as you know, uh, Prime Minister Modi's a friend of mine, but uh, they don't do very much business in terms of business with us. Uh, they sell a lot to us, but we don't buy from them. You know why? Because the tariff is so high. They have one of the highest tariffs in the world. Now, they're willing to cut it very substantially, but we'll see what happens. We're talking to India now. We'll see what happens. It, it doesn't matter too much whether we have a deal or whether we charge them a certain tariff, but you'll know at the end of uh, this week. August, August first is a very big day for this country because money is gonna pour into the United States like we've never seen before. Yes, ma'am.
Mister President, on the, on the tariffs on India, uh, are you still open to negotiate with India on the tariff front on a deal?
Well, we're talking to them now. We'll see what happens. Again, uh, India was the highest or just about the highest tariff nation in the world, uh, one of the highest, uh, hundred points, hundred fifty points or percentages. Uh, so India was one of the highest in the world. Uh, they had won one hundred seventy-five percent, uh, and higher than that. You know, there's another higher one is Canada. Canada has, they've been charging our farmers two hundred percent, three hundred percent, four hundred percent for years, and nobody did anything about it. But India is one of the highest, so we're gonna see. We're negotiating with India right now.
చూసారుగా ఏం చెప్పారు? సో ఇచ్చినటువంటి దాని ప్రకారం భారత్ మీద టారిఫ్తో పాటు అదనంగా జరిమానా కూడా విధిస్తున్నట్టుగా చెప్పారు. ఇది ఆగస్టు ఒకటో తేదీ నుంచి కూడా అమల్లోకి రాబోతుందండి. భారత్ మాకు మిత్రుడైనప్పటికీ అత్యధిక దిగుమతి టారిఫ్లు, కఠినమైన ట్రేడ్ బ్యారియర్లు ఉన్నాయని విమర్శించారు. భారత్ రష్యా నుంచి భారీగా ఆయుధాలు కొనుగోలు, అలాగే ఇంధనం కొనుగోలు చేస్తోంది. ఉక్రెయిన్పై రష్యా యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో భారత్ నిర్ణయం హేయమైనటువంటి ఒక చర్య అంటూ ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. భారత్ మా స్నేహదేశమే కానీ వారు ప్రపంచంలోనే అత్యధిక టారిఫ్లు విధిస్తున్న దేశాల్లో ఒకళ్ళు. రష్యా నుంచి ఆయుధాలు, ఇంధనం కొనుగోలు చేస్తున్నందుకు గాను ఇరవై ఐదు శాతం టారిఫ్తో పాటుగా ఇరవై ఐదు శాతం టారిఫ్తో పాటుగా పెనాల్టీ కూడా చెల్లించాల్సిందే అంటూ ఆయన ట్రూత్ సోషల్ మీడియా మీడియా ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆయన పేర్కొనడం జరిగింది. సో కంప్లీట్ ఆయన రాసినటువంటిది. The killing in Ukraine, all things not good. India will therefore be paying a tariff of twenty percent plus a penalty for the above starting on August first. Thank you for your attention to this matter. ఇది ఆయన చెప్పినటువంటిది. సో మండే నుంచి కూడా ట్రూత్లో సోషల్ మీడియా ఆయన ఆయనకు సంబంధించినటువంటి దాంట్లో వేశారు. మండే నుంచి ఈ సుంకాలు వస్తాయి. అయితే దీని మీద ఇప్పటికే చర్చ అనేది ప్రారంభమైంది. దీనివల్ల ఏం జరుగుతుంది, ఈ సుంకాలు అదనంగా విధించడం వల్ల ఏం జరుగుతుంది అనేది చూస్తే, ఇది ఈ అరబ్ కంట్రీస్ అన్నటువంటి పాయింట్ నుంచి మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉంది అనేటువంటిది, దీనికి ఏ విధంగా చెప్తున్నారు అనేటువంటిది.
భారత రూపాయి విలువ పతనం అవుతుంది. అమెరికాకి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్కి సంబంధించి వచ్చినప్పుడు మనకి అనేక విధాలుగా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి కూడా చెప్తున్నారు. ట్రంప్ టారిఫ్ దెబ్బ, రూపాయి విలువ కుప్పకూలుతోంది. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తిరిగి సుంకాల టారిఫ్ రాజకీయాన్ని తెరపైకి తెచ్చారు. ఆయన విధించిన ఇరవై ఐదు పర్సెంట్ టారిఫ్ల ప్రభావం నేరుగా భారతదేశపు ఎగుమతుల మీద పడే అవకాశం ఉంది. అలాగే భారత రూపాయి విలువ బలహీనతను స్పష్టం చేస్తుంది. ఏంటంటే కువైట్ దీనార్ ప్రపంచంలో అత్యధికంగా రెండు వందల ఎనభై ఐదు చేరింది రూపాయితో పోలిస్తే. అలాగే బహ్రెయిన్ దినార్ విలువ రెండు వందల ముప్పై ఐదు రూపాయలు, ఒక డాలర్ ఎనభై ఏడు పాయింట్ ఆరు ఐదు రూపాయలకి చేరింది. ఇక ఎగు ఎగుమతుల మీద ప్రభావం, ఏ రంగాలు నష్టపోతాయన్న దాని మీద ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ చూస్తే pharma, textiles, gold and diamonds, chemicals, electronics, automobiles. అమెరికాలో ధరలు పెరగడం వల్ల ఇండియా నుంచి దిగుమతి తక్కువగా ఉంటుంది. ఫలితంగా ఇండియన్ కంపెనీలకు ఆర్డర్లు తగ్గుతాయి, ఉద్యోగాల్లో కోత పడుతుంది, ఎగుమతుల ఆదాయం పడిపోవడం, రూపాయి విలువ మరింత క్షీణించనుంది. అలాగే బహ్రెయిన్ నుండి భారతీయుల ఆందోళన గురించి వస్తున్నటువంటి సమాచారం చూస్తే లక్షలాది మంది భారతీయుల కుటుంబాలు ఇండియా ఎగుమతుల మీదే ఆధారపడి ఉన్నాయి. అలాగే డాలర్ దినార్ మారక విలువ పెరగడం వల్ల ఇండియాకు పంపే మనీ వాల్యూ బాగా తగ్గిపోతుంది. అంటే ఇన్నాళ్ళు దుబాయ్లో ఉన్నారు మా వాళ్ళు, అక్కడి నుంచి డబ్బులు పంపిస్తున్నారు, ఇలా ఉన్నాయి కదా, పంపించేటువంటి దానికి ఇక్కడ విదేశీ మారక ద్రవ్యం ఆ విలువ అనేది ఏ విధంగా ఉందనేది. ఇప్పుడు డాలర్ మనకి ఎనభై ఏడు రూపాయలు అరవై ఐదు పైసలు అనేది ఉంది. అలాగే బహ్రెయిన్కి సంబంధించి ఒక దినార్ కావచ్చు, ఇది కావచ్చు, వాళ్ళకి సంబంధించి రెండు వందల ముప్పై ఐదు రూపాయలు, రెండు వందల ఎనభై ఐదు రూపాయలుగా ఉంది. ఇవి పడిపోయేటువంటి అవకాశం ఉంది. అంటే మారకం వాల్యూ తగ్గిపోతుంది రూపాయిది అనేది స్పష్టంగా తెలుస్తుంది. తర్వాత ఇక దీనికి సంబంధించి చూస్తే ఎక్కడికక్కడ స్టాక్ మార్కెట్ మీద కూడా స్టాక్ మార్కెట్ మీద కూడా దీని ప్రభావం భారీగానే ఉండేలాగా కనిపిస్తోంది. ఇంక ఇంతకు మించి చెప్పడానికి ఏముంది, మొత్తం అంతా కూడా నాశనమే. అయితే మరి దీనివల్ల భారతదేశానికి వచ్చేటువంటి నష్టం, మన ఎగుమతులు తగ్గిపోతాయి. మన ఎగుమతులు తగ్గిపోతే ఇక్కడ మనకి ప్రొడక్షన్కి ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది కానీ ఎగుమతి ఉండదు. సో వేస్టేజ్ ఆఫ్ గూడ్స్ ఏదైనప్పటికీ కూడా. అలాగే ఫార్మా రంగం మీద మిగతా వాటి మీద ఇక్కడి నుంచి ఎగుమతులనే ఉండవు. మన దిగుమతుల మీద ఎలా ఉంటుంది ఏంటనేది కూడా మన టారిఫ్స్ ఇవన్నీ కూడా దౌత్యపరంగా పరిష్కరించుకోవాలి అని చూస్తే మరి అమెరికా దానికి ఏమో ఒప్పుకొని చావదు, ఆ రకమైనటువంటిది. ఇక ఇప్పుడు నరేంద్ర మోడీ టు ట్రంప్ ఇద్దరికిద్దరు మంచి దోస్తులే. అప్పట్లో పెద్ద పెద్ద సభలు సమావేశాలు నిర్వహించారు. ఏకంగా దొలేరా సిటీని చూపించడానికి కూడా ట్రంప్ని ఇండియాకు ఆహ్వానించి ప్రధాని నరేంద్ర మోడీ ఏ విధంగా అప్పట్లో తిప్పారనేది కూడా మనం చూసాం. అంతా అయ్యింది. మరి ఇప్పుడు మోడీ ఎంత మాట్లాడినా ఏం చేసినా కూడా ట్రంప్ వినకుండా ఇది వేస్తున్నాడు. మనం రష్యాకి కానీ అమెరికాకి కానీ ఎంత పని చేస్తున్నాం ఇన్ the sense ఎంత మనకి ఉంది అనేది అందరికీ తెలిసిందే. అంటే మన మధ్య కూడా చూసాం, రష్యా మనకి ఎప్పుడూ కూడా ఆప్తమిత్రుడే. రష్యా ఎప్పటికీ కూడా ప్రపంచం మొత్తం అంతా కూడా మనకు వ్యతిరేకం అయిపోయినా రష్యా మాత్రం మనతోటే ఉంటుంది అనేది అది ఇప్పటి నుంచి కాదు, చరిత్ర చెప్తున్నటువంటి సత్యం. అంటే మన మూలాలు, మన సాంస్కృతిక వారసత్వ మూలాలన్నీ కూడా రష్యాతోటి ముడిపడి ఉన్నాయి అనేది చాలామంది చెప్తున్నటువంటి అంశం. అలా రాజకీయంగా కూడా స్వాతంత్ర సమరానికి ముందు కూడా సుభాష్ చంద్రబోస్ ఏ విధంగా అనేది చూసాం అక్కడ. ఆ తర్వాత రష్యా నుంచి ఇప్పటికీ మనకి అనేక విషయాల్లో సహకారం అనేది ఎప్పటికీ ఉంటూనే ఉంటుంది. ఉక్రెయిన్తో వారప్పుడు కూడా ఇద్దరు సంయమనం పాటించండి అని చెప్పి దౌత్యపరంగా ఇద్దరిని న్యూట్రలైజ్ చేసే ప్రయత్నం భారత్ చేసింది తప్ప ఉక్రెయిన్ తప్పు చేస్తోంది లేదంటే రష్యా తప్పు చేస్తుంది అంటూ ఏకపక్షంగా ఎవరి వైపు కూడా నించోాల, ఇద్దరినీ కూడా సంయమనంతో ఉండమని చెప్పాం. సో ఇది అటు ట్రంప్ గారికి నచ్చల. అలాగే ఇంకో కోపం ఏమైనా పెట్టుకున్నాడేమో, ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే ఇందాక పొద్దున్న చెప్ I mean ఇందాక చెప్పుకున్నట్టు ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపానని పద్దెనిమిదోసారి పంతొమ్మిదోసారి చెప్పారు. మన వాళ్ళు దాన్నే పట్టుకుని ట్రంప్ అన్నిసార్లు చెప్తుంటే మీరు ఎందుకు మౌనంగా ఉన్నారని మోడీని అడుగుతారు. నిన్న పార్లమెంట్లో తేల్చారు మాకు ఎవరు చెప్పలేదు అని. ఈ స్టేట్మెంట్ ఆయన దగ్గరికి వెళ్ళి అయ్యా మోడీ ఇంత మాట అంటాడా నన్ను, పాకిస్తాన్ని నేను ఆపకపోయి ఉంటే భారతదేశం ఏమైపోయి ఉండేది అని ఏమైనా ఆలోచించుకొని వెంటనే దీనికి సంబంధించి నిర్ణయం తీసుకున్నారేమో. అలాగే రష్యా మనకు అందిస్తున్నటువంటి సైనిక సహకారం, రష్యా మనకు అందిస్తున్న సైనిక సహకారం, ఆయుధాలు కొనుగోలు కావచ్చు, ఇంధనం కావచ్చు, రష్యా నుంచి మనం తీసుకుంటున్నటువంటి దాని మీద అమెరికాకి ఎప్పటి నుంచో కుళ్ళుగానే ఉంది. అలాగే అమెరికా మనకి ఎప్పుడూ శాశ్వత మిత్రుడిగా అయితే ఉండేటువంటి దేశం కాదు అంటారు. ఈవెందో మన వాళ్ళు చాలామంది అక్కడికి వెళ్ళి స్థిరపడినా వాళ్ళ దేశ భవిష్యత్తుకు సంబంధించి వాళ్ళ దేశ డెవలప్మెంట్కి సంబంధించి పనిచేస్తూ ఉన్న రెండు ప్రధానమైనటువంటి గ్లోబల్ కంపెనీలు మైక్రోసాఫ్ట్ అండ్ గూగుల్కి మన భారతీయులే మన భారతీయులే సత్యనాదెళ్ల, సుందర్ పిచాయ్ ఇద్దరూ కూడా అధిపతులుగా ఉన్న ఎంత చేసినా కూడా అమెరికా ఎప్పటికైనా సరే మనకి వెన్నుపోటు పొడిచేటువంటి దేశమే తప్ప ఇంకొకటి కాదు అనేది చాలామంది దౌత్యవేత్తలు చెప్పేటువంటి అంశం. పాకిస్తాన్ని పెంచి పోషిస్తోంది, పాకిస్తాన్లో టెర్రరిజం బాగా పెరగడానికి కూడా కారణం అమెరికా అని అని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. సో ఇలాగా మీ ఇద్దరి మధ్యలో వారు నేను ఆపాను కాబట్టి నాకు క్రెడిట్ ఇవ్వలేదు కాబట్టి అని చెప్పి అదేమైనా పెట్టుకున్న ఈగోతోటి చేశారా? ఇక్కడ అమెరికా ఫస్ట్ అన్నమాట కాదు, ఇంపోర్ట్ చేసుకునేటప్పుడు వాళ్ళు ఎంత కడుతున్నారు, మనం ఇంపోర్ట్ చేసుకుంటే మనం ఎంత కడుతున్నాం, మన ఎక్స్పోర్ట్స్కి వాళ్ళు ట్యాక్స్లు ఎలా వేస్తున్నారో వాళ్ళ ఎక్స్పోర్ట్స్ కూడా మనం వేస్తున్నాం. కానీ మనకు అవసరం లేనటువంటివన్నీ కూడా మీ ఇండియాలోకి మేము ఎక్స్పోర్ట్ చేసేస్తాం అంటే ఒప్పుకోం కదా. సో అటువంటి పాలసీల్లో ఏమన్నా మరి సయోధ్య కుదరలేదా అన్నటువంటిది కూడా ఒక పాయింట్ మీద చాలామంది చర్చిస్తున్నారు. సో ఈ విధంగా ట్రంప్ మొత్తానికి ప్రతీకారం తెచ్చుకున్నారు, మోడీ గారు మాత్రం ఎందుకో సైలెంట్గా ఉన్నారు అనేది అటు ప్రతిపక్షాలే కాదు ప్రజల నుంచి కూడా వస్తున్నటువంటి ఒక విమర్శ. మరి ఈ సైలెన్స్కి బ్రేక్ అనేది ఉందా ఎప్పుడు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.